నరసరావుపేటలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. నరసరావుపేటలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నరసరావుపేట శాసనసభ్యులు నరసరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం మరియు మున్సిపల్ కార్యాలయం, మండల కార్యాలయంలో, కలెక్టర్ గారి కార్యాలయం వద్ద, పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో మరియు లింగంగుంట్ల ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అంబేద్కర్, బాపూజీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ, భారత రాజ్యాంగం దేశానికే తలమానికం. అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన పవిత్ర గ్రంథం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని నిర్మించడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపించిన ప్రతిభ అనిర్వచనీయమని అన్నారు. భారత రాజ్యాంగం మూలంగానే ప్రజలందరూ హక్కులు అనుభవిస్తున్నారన్నారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన జనవరి ఇరవై ఆరును గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని గుర్తు చేశారు. అణగారిన వర్గాల జీవితాల్లో అక్షర జ్యోతులు వెలిగించడానికి మార్గం చూపిన మహాగ్రంథం భారత రాజ్యాంగమని అరవింద్ బాబు కొనియాడారు. ప్రతి భారతీయుడు భారత రాజ్యాంగాన్ని గౌరవించి రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని చదువుకొని అవకాశాలను అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.